రామ కథను వినరయ్యా.
ఆరాధనం కరిష్యే తదంగ కలశారాధనం కరిష్యే. ఒక కలశ ఒక గ్లాసుకి కాస్త పసుపు కుంకుమ చుట్టూ పెట్టండి అమ్మా. దాంట్లో కాస్త నక్షత్రాలు వేయండి. ఒక పువ్వు వస్త్రం
నమస్కారాలు తెలియజేసుకుంటూ నేటి కార్యక్రమం పూజతో ప్రారంభమైంది.
ఒక పువ్వు పెట్టేయండి. రెండు పువ్వులు పెట్టండి అమ్మా. అది వస్త్ర
ఇంకా మిగిలి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే
రామ కథను వినరయ్యా.
మీ మీ విరాళాలను కానుకలను సమర్పించుకుని దానికి తగిన రసీదు పొందవలసిందిగా మనవి చేస్తున్నాం.
సమర్పయామి. సర్వం
ఆలయ అభివృద్ధి కోసము లేక నేడు జరుగుతున్నటువంటి మహాన్నదాన నారాయణ సేవ ఖర్చుల నిమిత్తము ప్రతి ఒక్కరూ కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాం.
నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవిందాయ నమః.
అలాగే గత మూడు సంవత్సరాల క్రితం ఇక్కడ ఉన్నటువంటి ఆలయం ఏ రూపంలో ఉన్నది, పోయిన సంవత్సరం ఏ రూపం ధరించింది, మూడో సంవత్సరం ముచ్చటగా మండపాన్ని కూడా నిర్మించుకునే స్థితికి వచ్చాం.
మాధవాయ నమో దామోదరాయ
ఇది దాతల యొక్క దాతృహృదయంతో ముందుకు రావాలని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాం.
ఆత్మవిదక్ష నమస్కారం సమర్పయామి.
ధనం ఏ విధంగానైనా సంపాదించవచ్చు, కానీ దాన్ని సక్రమైన పద్ధతిలో ఖర్చు పెట్టేటటువంటి మనిషే నిజమైన మనిషిగా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, అలాగే
రామ కథను వినరయ్యా.
ముందుగా khammam tv ప్రేక్షకులకు శ్రీ హేవలంబి నామ సంవత్సర శ్రీరామనవమి శుభాకాంక్షలు. మేము ఇక్కడ కల్లూరు మండలం శ్రీ దాసాంజనేయ స్వామి తేరుబావి గుడి యందు శ్రీరామనామ లేఖనం జరుపుతున్నాం. మాకు ఈ శ్రీ చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల ద్వారా ఇలా రాపిస్తే మంచిదన్న విషయం తెలిసి మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని మొదలు పెట్టుకున్నాం. భక్తులు ఎంతో విశేష ఆదరణతోటి, ఎంతో వాళ్ళ ఆసక్తితోటి శ్రీరామనామ లేఖనం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా శ్రీరామ సీతారామచంద్రమూర్తి యొక్క, శ్రీ దాసాంజనేయ స్వామి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయని నేను ఆశిస్తున్నాను. మరొక్కసారి.
రామ కథను వినరయ్యా.
కల్లూరు మండల ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా వారికి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీకు మీరు ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా నేడు మా శ్రీ స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని ఆధ్యాంతం మీ కెమెరాల్లో బంధించి యూట్యూబ్లో పెడుతున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి చూడదలిచినటువంటి వారు, రాలేనటువంటి వారు, రానటువంటి వారు అందరూ కూడా నేడు ఏ టీవీ యూట్యూబ్లో చూసినప్పటికీ కూడా మీరు తిలకించే అవకాశం కలదని మీ అందరికీ సెలవు.
పంచలోహ విగ్రహాలని తిరుపతి నుంచి అందించడానికి మీరు ప్రత్యేకంగా అనౌన్స్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈరోజు దేశవ్యాప్తంగా.
రామ కథను వినరయ్యా.
ఖమ్మం జిల్లా కల్లూరు మండలం కల్లూరులోని కప్పలబంధం రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ దాసాంజనేయ స్వామి వారి దేవస్థానంలో శ్రీ శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇక్కడ భక్తులకి ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు ఈ కమిటీ సభ్యులు. ఇక్కడ చలవ బందులతో పాటు ఇక్కడ పానకం ఇలా భక్తులకి అన్ని ఏర్పాట్లు చేయడం కమిటీ సభ్యులను తెలుసుకుందాం.
khammam tv వారికి ధన్యవాదాలు. కల్లూరులోని కప్పలబంధం రోడ్లో దాసాంజనేయ స్వామి దేవాలయంలో సీతారామ కళ్యాణం అత్యంత వైభవంగా ఈ కమిటీ ద్వారా నిర్వహించడం జరుగుతుంది. ఈ దాసాంజనేయ స్వామి గొప్పతనం ప్రజల కోరికలన్నీ కోరుకున్న కోరికలన్నీ నెరవేర్చుతూ కళ్యాణం జరుపుకుంటున్నారు. గత మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ ఈ ఆలయంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. పోయిన సంవత్సరం ద్వయస్తంభ కార్యక్రమం చేయటం జరిగింది. ఆ కార్యక్రమానికి మన పెద్దలు ఎమ్మెల్యే గారు అంతా ఆహ్వానం పలుకుతూ వచ్చినారు. ఈ ఈ దేవాలయ గొప్పతనం తెలుసుకొని ఊరు వాడ ఎక్కడి నుంచో ఇక్కడ ఈ భక్తులు వచ్చి ఖమ్మం జిల్లా, కృష్ణా కృష్ణా జిల్లా నుంచి కూడా భక్తులు రావటం జరుగుతున్నది. ఈ ఈ దేవాలయ విశిష్టతకు తెలుసుకోవటం కోసం హైదరాబాద్ నుంచి ఒక స్వామీజీ గారు వచ్చారు. ఆ స్వామీజీ గారు కూడా ఈ డెవలప్మెంట్ కోసం ఈ దేవాలయానికి కృషి చేస్తానని చెప్పి ఒక డాక్టర్ గారిని కూడా పిలిపించి డెవలపింగ్ కోసం ఒక ప్రణాళికను సిద్ధం చేస్తున్నారు.
మీ మెడలో ఉన్నటువంటి మాలలు, మీ పర్సుల్లో ఉన్నటువంటి డబ్బులు, మీ బ్యాగులో ఉన్నటువంటి డబ్బులు తీసుకోండి.
కల్లూరులో దాసాంజనేయ స్వామి వారి ఆలయంలో శ్రీరామనవమి సందర్భంగా సీతారాముల కళ్యాణం అద్భుతంగా నిర్వహిస్తున్న ఈ కమిటీ వారికి.
ఇది పోలీసు వారి బాధ్యత. నాలుగు పోలీసు వారు వస్తుంది. కనుక
మన సత్తుపల్లి మన కల్లూరు గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ దాసాంజనేయ స్వామి కప్పలబంధం రోడ్లో ఉన్నటువంటి తేరుబావి ఆవరణలో ఉన్నటువంటి స్వామివారి తిరుకల్యాణ మహోత్సవం ఈరోజు బ్రహ్మాండమైన రీతిలో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది కమిటీ వారిచే. ఈ కార్యక్రమానికి అనేక మంది విచ్చేశారు, పెద్దలు, గౌరవనీయులు, భక్త మహాశయులందరూ కూడా. వీరందరి యొక్క మనస్సును శాంతింపజేయడానికి పానకాలు కూడా తయారు చేశారు. అలాగే వీరందరికీ కూడా ఆ భగవంతుడు సర్వకాల సర్వవ్యవస్థలందు అష్టైశ్వర్య భోగభాగ్య ఆయుర ఆరోగ్యాభివృద్ధిగా వారిని చల్లగా ఆశీర్వదించాలని మనసారా వేడుకుంటూ, గత మూడు సంవత్సరాలుగా నేను ఇక్కడికి వ్యాఖ్యాతగా విచ్చేస్తున్నాను. మరి వ్యాఖ్యానానికి నన్నే ఆహ్వానిస్తున్నటువంటి కమిటీ వారికి, ఈ గ్రామ ప్రజలందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి నేను గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తూనే ఉన్నాను. ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క సంవత్సరం ఎంతో అభివృద్ధి చెందుతూ నేటికి ఈ స్థితికి వచ్చింది. వచ్చే సంవత్సరానికి ఇంకా మంచి ఉచ్చ స్థితికి వస్తుందని ఈ ఆలయం.
ఆయనైతే పరాయణైతే పూలు పెట్టండి. ఆయనైతే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండ్రీకామి సముద్రశ్చ గుహాయమే వృందానే.
ఈరోజు ఈ శ్రీరామ శ్రీరామనవమి సందర్భంగా ఈ తేరుబాయి ఈ ఆంజనేయ స్వామి గుడికి వచ్చిన వాళ్ళందరికీ మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఇక్కడ ఈ తేరుబాయి గుడి దగ్గర ఈ ఆంజనేయ స్వామికి ఒక చరిత్ర ఉంది. ఈ కాకతీయుల కాకతీయుల రాజులు ప్ర ప్రతిష్ఠ చేసినటువంటి ఆంజనేయ స్వామి విగ్రహం ఇది. దీనికి ఈ జిల్లాలోనే చరిత్ర ఉంది. అదేవిధంగా ఇక్కడ ఇంకా ఇటుకరాళ్ళ బజార్లో కూడా ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది. పెద్ద చెరువు కట్ట మీద ఆంజనేయ స్వామి ఈ అన్ని విధ.
నోము ఫలములై వారికి కలిగిరి కుమారులు నలుగురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామ కథను వినరయ్యా.